నా లేనా నీ మాట చూపిస్తానా?
ఇప్పుడు సెంటర్ పాయింట్ నుంచి ఇట్లా
పాత మార్కింగ్ చెప్పండి.
పాత గుర్తులు వేసిన కాడికి అందరికి ఓకేనా? కొంతమంది మాట్లాడాల.
చేతులు నీకు
చేతులు చేతులు
చేతులు.
మళ్ళీ రెండో మార్కింగ్ తగ్గించి, మీరు ఒక మార్కింగ్ దులిపేసి ఇంకొక మార్కింగ్ పెట్టుకొని
ఆ ఉద్దేశంలో మాకు కలగదు.
సమస్య వస్తుంది. అందుకే నేను మీది ఇబ్బంది లేకుండా లాస్ట్ టైం ఏదనుకున్నామో దానికే చేయండి అంటా ఉండ, దానికి నేను కన్విన్స్ చేసి దానికే చేసేయండి అంటున్నా.
ఇప్పుడు ముందు చేసింది చేస్తూ ఏమన్నా మన బైపాస్ ఛాన్సెస్
మీరు కావాలనుకుంటే 5 నిమిషాలు వస్తుంది ఛాన్సెస్, వద్దనుకుంటే ఆపేస్తాను.
ఫస్ట్ది అది కాదు, ఫస్ట్ కటింగ్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ కటింగ్ ఇస్తాము.
మీకు డబ్బు వస్తే
అట్లా కాదు, అంతగా లోపల డబ్బు వస్తే వెనకాలకి కొంచెం జరపాల్సి వస్తే అవసరం పడితే దానికి దీనికి రెండింటికి అమౌంట్
రెండింటికే వస్తుంది అంటున్నా. అది శాంక్షన్ అయితే ఇది వస్తుంది ఆటోమేటిక్. ఇప్పుడు దీని లేకుండా దాన్ని ఎట్లా వస్తుంది?
అది ఇప్పుడు చెప్పే పని లేదు, అది ఇప్పుడే చెప్పే పని లేదంట. ఫ్యూచర్లో 20 ఏళ్ళకి 30 ఏళ్ళకి వస్తే అప్పుడు మీరు ఫ్రీగా ఇచ్చేయాలా అని చెప్తా. ఇప్పుడైతే రాదు.
డబ్బు ఇప్పుడు తీసి ఇచ్చేస్తాను అవకాశం నేను ఉండగానే ఈ టర్మ్లోనే వీలైతే చేసేస్తాను.
అవునవును,
బట్ ఫ్యూచర్లో అవకాశం వస్తే చేసి పెట్టేసి ఉంటాను. రేపు ఎప్పుడన్నా నా ఇట్లా ఇంకెవడన్నా వచ్చి అప్పుడు ఇల్లు రోడ్డు పెరకాల అంటే ఆడ భూమి లేకుండా ఉంటే ఇబ్బంది కదా.
ఇప్పుడు రాజధాని అంటారు అంత ఊరి.
అది ఆ లిస్ట్ ఎత్తి దాని ప్రకారం క్లియర్ కట్గా చేయమని చెప్పిన మళ్ళీ వాళ్ళు కన్విన్స్ అయ్యి ఒప్పుకున్నారు. పాతదేముందో దాని ప్రకారమే చేయమని చెప్పేసిన. దీంట్లో 2 ఇష్యూలు ఉన్నాయి. ఒకటి వచ్చి రేపు ఫ్యూచర్ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే నేను గవర్నమెంట్ నుంచి ల్యాండ్ అక్విజిషన్ ప్రపోజల్ పెట్టమన్నా. ఇప్పుడు రోడ్డుకు మనము ఇప్పుడు జరిగేది జరుగుతూ ఉంటుంది. ల్యాండ్ అక్విజిషన్ ప్రకారం మనం ఎస్టిమేట్ వేసి ల్యాండ్ అక్విజిషన్ కూడా పంపించమన్నా. నా ప్రయత్నం అయితే నేను చేస్తాను ల్యాండ్ అక్విజిషన్ని. ఎవరైనా నష్టపోయిన వాళ్ళకు ఒకవేళ అవసరం వస్తే అవకాశం ఉంటే, ఎందుకంటే అది పూర్తిగా నేను కమిట్ అయితే కాలేను. ఏదైతే ఎఫెక్ట్ అయితే నేను మొన్న కూడా మీతో మాట్లాడి ఒక నాకు వేరే ఆలోచన ఉంది అని చెప్పినా కదా. నా ఆలోచన ఇప్పుడు ఏదైతే మీరు నిజంగా ల్యాండ్ ఒరిజినల్గా మీరు ఉండేది ఇస్తూ ఉంటారో దానికి కావాల్సిన కాంపెన్సేషన్ కూడా ఇప్పించేదానికి ఇంకొక పక్క సైమల్టేనియస్గా నేను ప్రపోజల్ ఇచ్చి పంపించేస్తూ ఉంటాను. బట్ అది అయిపోతే నాకు ఈజీ అయిపోతుంది, ఎందుకంటే ఆర్ఎన్బిలో మినిస్ట్రీలో నాకు బాగానే ఉంటారు, ఫైనాన్స్ ఇద్దరు బాగానే ఉంటారు కాబట్టి మనకు ఫైనాన్స్ క్లియరెన్స్ తెచ్చుకోవాలి. చేసుకొని పాతది ఏది ఉందో దాని ప్రకారం మార్క్ చేసి రోడ్డుకి ఇప్పుడు ఇమీడియట్గా ముందు గతంలో ఏదైతే అనుకున్నామో అది వాలంటరీగా మీకు మీ దగ్గర పాత మార్కింగ్లు కూడా ఉన్నాయి, రమ్మంటే అదే మార్కింగ్ ప్రకారం వాళ్ళు ఇచ్చేస్తారు. రెండవది, మనకు అక్విజిషన్ పోయేటప్పుడు ఒరిజినల్గా ఎంత ఉందో అంత అక్విజిషన్ పోదాం ఉంటా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు కొట్టద్దండి దాన్ని, మీరు యాడ్కుందో ఆడికి కంప్లీట్ చేసి ఇప్పుడు పాత మార్కింగ్ కాడి క్లియర్ చేయండి. రేపు గవర్నమెంట్ నుంచి డబ్బు వచ్చి మీకు శాంక్షన్ అయ్యి వచ్చిన తర్వాత మీరు అప్పుడు కావాలంటే పాతది కూడా మీకు డబ్బు వచ్చినాక మనకు ఎంత కావాలో పెడితే అంత తీసుకుందాం వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం. ఏముందో అది చెప్పిన వాళ్ళకు పాత మార్కింగ్ ఎంత ఉంది?
సెంటర్ నుంచి 7.5.
పాత మార్కింగ్
7.5 కాదు, 12, 6.5. పాత వచ్చి 12.5 మీటర్లు తీసుకోండి. ఉంటాయి, కొలతలు ఉంటాయి.
రెడ్ మార్క్
ఉంటాయి.
రెడ్ మార్క్
రెడ్ మార్కులు పాత వేసినట్టు
ఉంటాయి.
మళ్ళీ
పది చోట్ల దండిగా
మళ్ళీ పోయి రాత్రి
రెడ్
ఏమన్నా ఎవడో
మీరు మనం చెప్పినట్టు అన్ని అవుతాయి.
హ్యాపీగా మరీ ఎక్కువ తీసుకుని మనం రకరకాల అంగడి పెట్టేసి డబ్బు పెట్టించేస్తారు.
ఏమిటి ఎక్కువ తీసుకునేది?
వద్దు వద్దు చెప్పాలి. వద్దు కాదు, ఏదైనా కానీ.
సాయి అందరూ
ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు.
మీకు ట్రాఫిక్ లేకపోతే, మూవ్మెంట్ లేకపోతే మీకు కూడా ఇబ్బందే కదా ఇంటి ముందర.
PALAMANER బండి చౌడపల్లికి, చౌడపల్లి బండి PALAMANERకి వచ్చేట్టుగా
స్మూత్ గా వెళ్ళిపోతే చాలు. ఇప్పుడు రెండు బండ్లు స్మూత్ గా మూవ్ అయినాయి అనుకో, సమస్య ఉండదు. ఇప్పుడు స్మూత్ గా పోవడం
ఎరికి ముందుకి ఎరికి ముందుకి
7.5 ఉందని
చూసాం సార్, 7.5 చూసాం. మొన్న సార్ కూడా
మొన్న మేడం వాళ్ళు వచ్చేసి
ఎంత ఉంటే అంత మార్కింగ్ మనం వేసింది కాదు కదా, ఆ రోజు మీరు వేసిందే కదా, మీరే ఉండి వేపించుకునేది మార్కింగ్.
కాదు, ముందు అదే సార్, ముందు పసుపు కలర్తో వచ్చి 7.5 మీటర్లు వేసినారు. వాళ్ళు మీరు అడిగితే తగ్గించారు, వాళ్ళు రెడ్ కలర్తో వేసినారు. ఈ సార్ చెప్పినారు, అదే మా స్విచ్ బోర్డు కదా మీరు చూస్తుంది కదా, వాటి నుంచి
అంటే ఆడేమైందంటే కొంత ఫ్రీగా ఉండే చోట ఒక రకంగా ఉంటుంది, కొంచెం ఇరుకు ఉండే చోట కొంచెం తగ్గించింటారు.
అంతే.
ఆ రోజు కూడా ఇట్లా చోట కొంచెం ఇబ్బందికరంగా ఉండే చోట కొంచెం తీసుకొని ఫ్రీగా ఉండే ఎంత ఉంటే అంత తీసేసుకున్నారు.
6 మీటర్లు వచ్చిన సబ్మిషన్ 6 మీటర్లు చేసినామంటే మళ్ళీ చాలా నేరో అయిపోతుంది సార్. ఎందుకంటే మనకు ముందు 7 మీటర్స్ రోడ్తో సీసీ రోడ్తో ఉంది. ఇప్పుడు మన శాంక్షనే 10 మీటర్స్ ఉంది. 10 మీటర్స్ తర్వాత మినిమం 1 or 2 feets అన్నా ఉండాలి డ్రైన్కి గ్యాప్. 1 మీటర్ 1 మీటర్ మళ్ళీ డ్రైన్ రావాలి. మళ్ళీ ఎలక్ట్రికల్ పోల్స్ పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు దానికి దాదాపు 1 మీటర్ కావాల్సి వస్తుంది. మన కనీసం అంటే కూడా
సెంట్రల్ ఎలక్ట్రికల్
సెంటర్ నుంచి 6 సార్, సెంటర్ నుంచి 6, ఆ పక్క 12 వస్తుంది.
అంటే 7 మీటర్స్ విడ్త్ వచ్చినప్పుడు అది ఓకే అన్న. 12
7 మీటర్ల సెక్షన్ ముందు ఉంది కాబట్టి
7 మీటర్లు వచ్చినప్పుడు 12 మీటర్లు అయితే సరిపోతుంది.
12 మీటర్లు.
కానీ ఇప్పుడు 7 మీటర్లు వేసినామంటే ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ కాదు మనకి. 10 మీటర్లన్నా వేస్తేనే
ఇప్పుడు రోడ్డు మన సెక్షనే 10 మీటర్లు వచ్చింది. సీసీ రోడ్ సెక్షనే 10 మీటర్లు వచ్చింది.
పాతదే, అప్పుడు ఏముందో అదే శాంక్షన్, అదే మళ్ళీ మీకు డబ్బు వస్తే మళ్ళీ కావాలంటే ఫ్యూచర్లో ఏమైతే అది ఎస్టిమేట్ పడేసి పంపించుకోవాలి. మీరు కన్ఫ్యూజ్ కావద్దండి. మీరు పాత లెక్క ప్రకారం ఏదైతే ముందు లాస్ట్ టైం మనము మార్కింగ్ చేసినామో ఆ మార్కింగ్ ప్రకారం మీరు క్లారిటీ ఇచ్చేసి అందరూ ఎవరు ఇబ్బంది పెట్టకుండా మీ అంతకు మీరు తీసేసుకోండి, సరిపోతుంది.
6 మీటర్లు.
ఇప్పుడు రేపటి నుంచి తీసినా మొదలు పెట్టేది కదా, రోడ్డు డబ్బు రెడీగా ఉంది, మొదలు పెట్టేస్తారు పని. మీరు తీసేది ఆలస్యం.
ముందు వేసింది 7.5 మీటర్ వేసినారు ముందు, వాళ్ళు మీరు తగ్గించి 6 మీటర్లు వేసింది.
మళ్ళీ కన్ఫ్యూజ్ కావద్దండి.
లేదు.
రెడ్ మార్కింగ్, రెడ్ మార్కింగ్ నా
నా దగ్గర లెక్క ఉంది.
ముందు రెండు గుర్తులే.
ఆ మార్కింగ్.
నాకు తెలిసి ప్రకారం నేను 7.5 అని చెప్పాను.
రెడ్ మార్కింగ్ ఎంత ఉంటే అంతే.
ఇప్పుడు 7.5 అన్నా పెట్టకపోతే నీకు ఎట్లా వస్తుంది? రాదు కదా రోడ్డు.
పెట్టినారు 7.
ఏదో ఇట్లా ఇట్లా 7.5 ఇట్లా 7.5 తీసుకోవాల్సిందే కదా అంటున్నా.
మా ఇంట్లో ఇప్పుడు రెడ్ మార్కింగ్.